తేదీ ఇరవై ఐదు ఏప్రిల్ నాడు మన బండమీదపల్లి చౌరస్తా మల్లికార్జున వైన్స్ దగ్గర జరిగిన యువకుడి దాడి ఘటనలో తేదీ పద్నాలుగవ తారీఖు నాడు తన తల్లి కంప్లైంట్ ఇవ్వగా శ్రీకాంత్ చనిపోవడం వల్ల తల్లి కంప్లైంట్ చేసి కేసు నమోదు చేసిన పోలీసులు మామూలు రూరల్ పోలీసు వారు ఆ దాడిలో పాల్గొన్న నిందితులైనటువంటి పది మందిని గుర్తించి అందరినీ కూడా ఈరోజు ఎనిమిది మందిని ముందుగా అరెస్ట్ చేసి ఈరోజు మార్నింగ్ పట్టుకొని అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈ మన చింతపల్లి రవికుమార్ రెడ్డి అని చెప్పేసి ఏ వన్ ఈయన కౌంటర్లో మొట్టమొదటి శ్రీకాంత్తో గొడవపడిన వ్యక్తి. అటు వ్యక్తితో పాటు Arun Kumar Reddy owner one of the owner of the wine shop, అదేవిధంగా రాకేష్ వైన్ షాప్లో పనిచేసే వ్యక్తి, కోట్ల ప్రవీణ్ కుమార్ రెడ్డి ఈయన ఓనర్ యొక్క అరుణుల బ్రదరు, అదేవిధంగా శివశంకర్ ఈయన ప్రస్తుతం అబ్స్కాండింగ్ వాడు, ఇతను ఈ ప్రవీణ్ వాళ్ళ బ్రదరు. తర్వాత ఏ సిక్స్గా కృష్ణారెడ్డి, ఇతను ఈ అరుణ్ వాళ్ళ father, one of the owner. అదేవిధంగా పికిలి వెంకటేష్ ఇది వైన్ షాప్లో పనిచేసే వ్యక్తి. తర్వాత జరపటి చెన్నమ్మ ఏమో కూడా స్వీపర్, వైన్ షాప్లో పనిచేస్తుంది. తర్వాత గంగోని చంద్రప్రకాష్ గౌడు, ఈయన వన్ ఆఫ్ the owner యొక్క వైన్ షాప్ ఓనర్ యొక్క కొడుకు. వైన్ షాపు అతని పేరు మీద వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉన్నది. అతడు రఘుపతి రెడ్డి అబ్స్కాండింగ్ ఓనర్. ఈ పది మందిలో ఇద్దరు అబ్స్కాండ్, ఎనిమిది మందిని పట్టుకొని ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపుదామని ఉంది. అంటే సెక్షన్ త్రీ not two పైన ఇవ్వడం జరిగింది మీకు. Three forty two, three not two, three twenty three read with thirty four I P C కింద కేసు నమోదైంది. ఈ దర్యాప్తులో భాగంగా ఈ వైన్ షాప్ దగ్గర మొట్టమొదటిగా ఫస్ట్ చిన్న గొడవగా స్టార్ట్ అయ్యి అది క్రమానుగా చంపే కాడికి వెళ్ళింది. అటు శ్రీకాంత్ ఆరోగ్య ట్రీట్మెంట్లో చికిత్స పొందుతూ మనకు యశోద హాస్పిటల్కి పోయినాక పద్నాలుగు తారీఖు చనిపోవడం జరిగింది. దాని మీద వాళ్ళ తల్లి గారిని వెంకటేశ్వరమ్మ కంప్లైంట్ ఇవ్వగా మనం case three not murder case నమోదు చేసి నేను ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. ఆ డివిడి సీజ్ చేయడం జరిగింది సీన్లో నుంచి. అది ఎఫ్ఎస్ఎల్లో పోయి ఇంకా అది యాక్చువల్గా ఫిఫ్టీన్ డేస్కే ఉంది డేటా అని చెప్తున్నారు. అయినా పర్వాలేదు, మేము మన ఎఫ్ఎస్ఎల్ ఉంటుంది ఫోరెన్ ల్యాబొరేటరీ, అటు పంపించి రిట్రీట్ చేయడం జరుగుతుంది. గత ఈ కేసు నమోదైన నుంచి పద్నాలుగు నమోదైంది, ఇలా పద్దెనిమిది తారీఖు అంటే ఫోర్ డేస్. మేము ఏ కేసు అయినా సరే మర్డర్ కేసు అంటే ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో పోలీసు కూడా ఫ్రీడమ్ కావాలి. చాలామంది ఏంటంటే కొంతమంది ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని, ఎవరో తీసేస్తున్నారని చెప్పేసి కొన్ని సంఘాలు ఏదో జరగబోతుందని చెప్పేసి తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారాలు కొంతమంది వాట్సాప్ గ్రూపులో చేస్తూ ఉన్నారు. దయచేసి మన మీడియా తరఫున ఇలాంటి వార్తల్ని ఎవరు నమ్మొద్దు. మన ఈ డిపార్ట్మెంట్ పరువు తగ్గించే ప్రయత్నాలు, వాళ్ళ స్వార్థాల కోసం కొంతమంది మా మీద లేనిపోని అబాణాలు వేసి డిపార్ట్మెంట్ మీద నమ్మకాన్ని పోగొట్టే ప్రయత్నాలు చేయకండి. దీంట్లో ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేదు. చట్ట ప్రకారం ఏదైతే పాల్గొన్నారో ఎవిడెన్స్ బేస్ నడుస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఎవిడెన్స్ బేస్ నడుస్తుంది. రేపు పొద్దున కోర్టులో సమాధానం నేను చెప్పాల్సి వస్తుంది కాబట్టి నేను రేపు ఇన్వెస్టిగేషన్ పర్పస్లో ఏది ఉందో అది కరెక్ట్గా చేసుకుంటే రేపు పోవాల్సి వస్తుంది. లేకపోతే నన్ను కోర్టు అక్షింతలు చేసే అవకాశం ఉంది. కాబట్టి మేము ఆ ఇన్వెస్టిగేషన్ పర్పస్లో మేము అప్రూవ్ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి పర్ఫెక్ట్గా మేము కోర్టులో సబ్మిట్ చేసినప్పుడే ఆ కేసు కన్విక్షన్ వచ్చే ఆస్కారం ఉంటుంది. లేదు ఎవరో ఎవరో ప్రెజర్ పెట్టానో వాళ్ళు ఇంకోటి ఎవరో గొడవ చేశారని చెప్పేసి అప్పటికప్పుడు హడావుడిగా రిమాండ్ చేయడం వల్ల, అది పట్టుకొచ్చి అప్పుడు ఏం లేకుండా చేయడం వల్ల ఇన్వెస్టిగేషన్ లోపాలు ఏర్పడతాయి. దయచేసి ఇది కొంచెం అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. నిష్పక్షపాతంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా మేము ఉన్నది ఉన్నట్టుగా చట్ట ప్రకారము నిజాయితీగా ఈ రిమాండ్ చేస్తాము. ఇదే కేసు కాదు, ఏ కేసు అయినా అది చేస్తాం, అట్లే చేస్తాము. కానీ కొంతమంది వార్తా కొంతమంది సోషల్ మీడియాలో ఉన్నాయి లేని ప్రజల్లో చేస్తూ కొంచెం అపోహలు కలిగిస్తున్నారు. అటు వారిపై కూడా ఈసారి తప్పుడు ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద నోటీసులు పంపి వాళ్ళని కూడా జ్యుడిషియరీ కిందకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. మా సెక్యూరిటీ ఆఫీసర్ ఎస్పీ గారు కరెక్ట్గా ఉన్నారు. మాకు ఎప్పటికప్పుడు ప్రతి కేసులో ఇన్వెస్టిగేషన్లో మాకు సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ పర్పస్లో ఖచ్చితంగా మేము ఉన్నది ఉన్నట్టు చేస్తాం. ఇది మీ ద్వారా కొంచెం తెలియజేస్తే ప్రజలకు బాగుంటుంది. యువత ఒకటే చెప్పదలుచుకున్నా, వైన్ షాపుల గొడవ అయ్యి ఇది మరణానికి దారితీసింది. దయచేసి యువత కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఏదైనా సంఘటనకి ఆవేశంలోను కాకుండా ఇమ్మీడియట్గా కన్సర్న్ మా డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి కేసు నమోదు చేసుకోవడమా, లేకపోతే కూర్చొని పెద్ద మనుషులు మాట్లాడుకొని సమస్య పరిష్కారం చేసుకోవాలి. కానీ చట్టాన్ని చేతిలో తీసుకొని తనకు తానుగా ఒక నిర్ణయం తీసుకొని ఆ ఇష్టానుసారంగా మనం చట్టాన్ని ఉల్లంఘించడం చేయరాదు. ఏదైనా మీ సందర్భం వచ్చినా కూడా మా దగ్గర రావాలి, లేకపోతే పెద్దల దగ్గరకు పోవచ్చు.